నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా ప్రవాసులే లక్ష్యంగా తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని రెసిడెన్సీ వ్యవహారాల విభాగం అధికారులు కువైట్లోని అనేక ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించారు. అలాగే కువైట్ అంతటా తీవ్రమైన భద్రతా తనిఖీలు జరుగుతూ ఉన్నాయని చెప్పి రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన ప్రవాసులను అరెస్టు చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. ఇందులో భాగంగా కువైట్లోని సాల్మియా, మహబుల్లా, అలాగే పర్వానియా, కైతాన్, హవల్లి, సాల్వా కువైట్లోని ప్రవాసులు నివసించే ప్రాంతాలలో ఉదయం మరియు సాయంత్రం పూట తనిఖీలు చేస్తూ ఉన్నారు. ప్రవాసులు ఎప్పుడు బయటికి వస్తారు, ప్రవాసులు ఎప్పుడు ఇంటికి వెళతారని చెప్పి అధికారులకు పూర్తి సమాచారం అందిన తర్వాత ఈ యొక్క తనిఖీలు చేస్తూ ఉన్నారు. అలాగే నిన్న కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో కార్మిక మరియు రెసిడెన్సీ చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన ఆరు వందల ఎనభై ఒక్క మంది ప్రవాసులను అదుపులోకి తీసుకున్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. అలాగే ఇందులో మహిళలు ఉన్నారు, పురుషులు ఉన్నారని చెప్పి అకామా లేనివారు, పారిపోయిన వారు, ఎటువంటి పత్రాలు లేనివారు, అలాగే కొన్ని కేసుల్లో నిందితులుగా ఉన్నవారు కూడా ఉన్నారని చెప్పి అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం ఈ యొక్క తనిఖీలు కొనసాగుతూనే ఉంటాయి. ప్రవాసులను అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారన్న. చాలా మంది అడుగుతూ ఉన్నారు, కానూన్ ఎప్పుడు పెడతారు, కానూన్ ఎప్పుడు పెడతారని చెప్పి. కానూన్ గురించి ఎటువంటి సమాచారం రాలేదు. కానూన్ గురించి ఎటువంటి సమాచారం వచ్చినా సరే మీకు తెలియజేస్తాను. అలాగే ఇప్పుడు వస్తూ ఉన్న సమాచారం ప్రకారం కానూన్ ఇప్పట్లో పెట్టే అవకాశం లేదని చెప్పి సమాచారం వస్తూ ఉంది. మరి అది ఎంతవరకు నిజమన్నది రాబోయే రోజుల్లో తెలుస్తుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.